గత ఐదేళ్లలోని మద్యం అక్రమాలపై సీబీసీఐడీ విచారణ పూర్తయ్యాక చర్యలు తీసుకుంటామని అబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర చెప్పారు. రాష్ట్రంలోని నాణ్యమైన మద్యాన్ని మాత్రమే అందుబాటులో ఉంచామని అన్నారు. నూతన మద్యం విధానంపై ycp ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నలకు కొల్లు రవీంద్ర శాసనమండలిలో సమాధానమిచ్చారు. మద్యం దుకాణాలను లాటరీ విధానంలో పారదర్శకంగా కేటాయించడం వల్ల కూటమి ప్రభుత్వానికి పద్దెనిమిది వందల కోట్ల ఆదాయం వచ్చిందని కొల్లు రవీంద్ర తెలిపారు.
పర్సెంట్ వాటా లాగేసుకున్నారు అధ్యక్ష. దాని ద్వారా
కూర్చోండి.
అరే ఎవరిచ్చినా మీరు లాక్కున్నారా లేదా?
చెప్పండి
ఎవరిస్తే మీరు లాక్కున్నారా లేదా?
మేడం, కూర్చోండి, కూర్చోండి. మీరు ప్రతిదానికి లెక్కండి, మీరు మీరు ప్రతిదానికి లెక్కండి, కూర్చోండి. శ్రీకాంత్ కూర్చోండి. వాళ్ళకి చెప్తారు, మీకు చెప్తారు, మీరు కూర్చోండి. మీరు మీరు క్రమశిక్షణగా ఉంటే వాళ్ళని కూర్చోబెడదాం.
అధ్యక్ష, ఆ రోజున వాళ్ళు చేసినటువంటి ఇరవై ఆరు కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు అధ్యక్ష. కొత్త కొత్త బ్రాండ్స్ తీసుకొచ్చి ఆ బ్రాండ్స్ ఎప్పుడు కూడా లేనటువంటి
గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి బ్రాండ్స్ తీసుకొచ్చి వాళ్ళని రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో సిక్స్టీ సిక్స్టీ త్రీ పర్సెంట్ వాటా వాళ్ళ షేర్ వచ్చింది అధ్యక్ష. ఎలా వచ్చింది? కొత్త కంపెనీకి వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీలు పెట్టుకుని వాళ్ళు చేసినటువంటి విధానం అధ్యక్ష. అలాగే ఆదాన్ అని, ఎస్ఎన్జి అని చెప్పి వాళ్ళ సొంత జేబు కంపెనీలు పెట్టుకుని లీలా అని చెప్పి ఇలా.
వాటా దాంట్లో sixty five percent market share వాళ్ళకే ఇచ్చేశారు. అంటే ఇది దోపిడీ కాదా అధ్యక్ష? ఇవాళ ఇవన్నీ దోపిడీ చేసి ప్రజల్ని నిజంగా ఆరోగ్యం పోయి చాలా మంది విపరీతంగా ఆ రోజున హాస్పిటల్ పాలైపోయి కిడ్నీలు పోయి అనేక మంది ఇదైపోయారు అధ్యక్ష. అలాగే కా అదే కాకుండా అధ్యక్ష, విపరీతంగా బీర్ బీర్ సేల్ టోటల్ కూడా ఇక ఆంధ్ర రాష్ట్రం రాకుండా మెయిన్ ప్రధానమైనటువంటి కంపెనీలు అధ్యక్ష, యూబీ అని ఇలా ఒక ఇంటర్నేషనల్ కంపెనీస్ మొత్తం కూడా జీరో పర్సెంట్కి అయిపోయింది అధ్యక్ష సేల్ ఆంధ్ర రాష్ట్రంలో. కావాలని చెప్పి వాళ్ళకి సంబంధించిన బ్రాండ్లు మాత్రమే, పేరుకి గవర్నమెంట్ షాపులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేశారు అధ్యక్ష. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు తీసుకెళ్లి సెబ్లో పెట్టారు అధ్యక్ష. సెబ్ని దేనికోసం ఉపయోగించారు? ఎక్కడన్నా ప్రొహిబిషన్ ఉందా? ఎక్కడన్నా వెళ్ళి వాళ్ళకి దాని మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉందా? టోటల్ విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఇష్టంగా రాష్ట్రం అంతా పెట్టేసి వాళ్ళ సొంత బ్రాండ్లే అమ్మించి దాంట్లో కూడా టోటల్ మొత్తం కూడా అది తెలుసు తెలుసు అవన్నీ పెట్టించి అధ్యక్ష. మరి ఇదే కాకుండా మేము ఆ రోజున ఆ రోజున ఆన్లైన్ పేమెంట్స్ లేవు, only cash payments.
Please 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 please.
తొంభై తొమ్మిది వేల నాలుగు వందల పదమూడు కోట్ల రూపాయలు కేవలం అంత cash, no no online payments అధ్యక్ష, only cash payments, no online payments, only cash payments. ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళింది అధ్యక్ష? ఎవరి జేబులోకి వెళ్ళింది అధ్యక్ష? లక్ష కోట్ల రూపాయలు జరిగితే ఆ లక్ష కోట్ల రూపాయలు ఏమైనాయి?
కేవలం ఎక్కువ రేట్లు ఉండటం వల్ల నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వచ్చింది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వల్ల ట్రాన్స్పరెంట్ గా ఉందన్న దానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష. ఇవాళ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వచ్చింది ఇవాళ కేవలం ట్రాన్స్పరెంట్ గా చేయడం వల్ల.
మంత్రి గారు.
లాటరీ కూడా అధ్యక్ష, కలెక్టర్ల సమక్షంలో, కలెక్టర్ ఆఫీసుల్లో, అలాగే అధికారులు పెట్టి, వీడియోలు పెట్టి, డిపార్ట్మెంట్లు పెట్టి.